సైబర్ నేరగాళ్ల ఆగడాలు రోజురోజుకు శృతిమించుతున్నాయి. సామాన్యులే కాదు, బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న ప్రభుత్వ అధికారులు సైతం టార్గెట్ చేస్తూ వారి ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు. తాజాగా కర్నూలు జిల్లా ఆదోని పట్టణం విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఓ అధికారి ఫోన్ హ్యాక్కి గురవ్వడం స్థానికంగా కలకలం రేపింది. ఆదోని పట్టణ విద్యుత్ శాఖలో డి టూ సెక్షన్ assistant engineer గా ఎం జి లోకేష్ విధులు నిర్వహిస్తున్నారు. బుధవారం రాత్రి ఆయన ఫోన్పై సైబర్ నేరగాళ్ల దాడి జరిగింది. ఆయన మొబైల్ నెంబర్ను హ్యాక్ చేసిన దుండగులు ఆ నెంబర్ నుండి సామాజిక మాధ్యమాల్లో అశ్లీల వీడియోలను షేర్ చేశారు. క్షణాల్లోనే ఈ వీడియోలు పట్టణం, జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో పలు WhatsApp గ్రూపుల్లో ఫార్వర్డ్ కావడంతో తీవ్ర గందరగోళం నెలకొంది. అప్రమత్తమైన అధికారి బహిరంగంగా క్షమాపణలు. తమ ఫోన్ నుండి అసభ్యకర వీడియోలు వెళ్తున్న విషయం గమనించిన ఏఈ లోకేష్ వెంటనే స్పందించారు.
ఎంజి లోకేష్ పేరు, assistant engineer, D two section, Adoni. ఇది సెల్ WhatsApp లో నుంచి రాంగ్ WhatsApp వెళ్ళిపోతా ఉన్నాయి. దా- ఆ?
న్యూడ్ videos న్యూడ్ videos వస్తున్నాయి.
ఆ న్యూస్ videos వస్తున్నాయి అనేసి చెప్పడం వల్ల ఇక్కడ సెల్ షాప్కి వచ్చేసి సెల్ ఫార్మేట్ చేసి ఈ విధంగా చేసి దాన్ని డిలీట్ చేసుకొని చేసుకుంటున్నాను.
హ్యాక్ అయింది.
ఎక్కడ వస్తుంది sir shop?
Shop Classic cell words.
Classic cell world.
Right.
Sir ఏమైందంటే గ్రూపుల్లోన హ్యాక్ చేసి ఈ వయసుకి అవి నీలి చిత్రాలు వచ్చి ఏమంటే blackmail చేయాలా, ఏదో చేయాలా, ఆయనకి తప్పు పట్టియాలా, ఈ వయసుకి ఆయన చేసే అవసరం లేదు. ఆల్రెడీ గ్రూప్ లో చాలా గ్రూపులు వచ్చినాయి. ఇప్పుడు సార్ ఇబ్బంది పడి నాతో వచ్చినారు. ఈ మనిషికి ఓ పేరు మళ్ళీ ఏం చేయాలనుకున్నారో, ఎవరు హ్యాక్ చేసి పెట్టినారో లేదో, సార్ వచ్చి ఒక ఏఈ సారు ఆయన పర్సన్ కి ఆయన చాలా ఫోన్స్ వచ్చినాయి, ఈ గ్రూప్ లో వేసినారు. వేరే వాళ్ళకి ఎవరికైనా ఇట్లా గ్రూప్ లో ప్రాబ్లం వచ్చినా కూడా నాతో రండి సాయిబాబా గుడి దగ్గర, ఈ ప్రాబ్లం వస్తే నేను ఫ్రీగా సర్వీస్ చేశాను, ఒక రూపాయి తీసుకోను. ఏమంటే ఈ వయసులో వచ్చి వయసులో ఇవి అన్ని నీలి చిత్రాలు వచ్చినాయి, ఆయన వయసు కన్నా మర్యాద ఎలా ఆటోమేటిక్ వెళ్ళిపోతాయి సార్, అవి ఆటోమేటిక్ వెళ్ళిపోతాయి.
ఆటోమేటిక్ పోతాయి గ్రూప్స్
ఈ వయసు కన్నా మర్యాద ఎలా అవన్నీ పెట్టేసినారు. ప్రాబ్లం సార్ చాలా ఇబ్బంది పడినారు. ఈ గ్రూప్ లో వచ్చినాయి, తప్పుగా ఎవరు అర్థం చేసుకోవద్దండి, ఎవరు పెట్టారు ఇలాంటివి అని. అవన్నీ ఆల్రెడీ చీట్ చేసే కానీ పెడుతున్నారు అన్నమాట. వాళ్ళు సార్ కోసం పెట్టినారు, మళ్ళీ ఎవరి కోసం పెట్టినారు, హ్యాక్ చేసి అయితే పెట్టినారు.
బంధువులు కానీ.
బంధువులు కానీ మిత్రులు కానీ సాలు స్టాఫ్స్ కానీ ఎవరైనా కానీ తప్పుగా అర్థం చేసుకోవద్దండి. సారు సెల్ వచ్చి hundred percent one nought percent hack అయింది. ఇందాక వచ్చిన తర్వాత నేను అది రెక్టిఫై చేసేసినాను. ఇప్పటికైతే ఫర్దర్ రాదు. మీకు ఏదైనా వేరే వాళ్ళు కూడా ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా క్లియర్ చేసి నేను ఫ్రీగా చేసిస్తాను.
మీ పేరు సార్?
టిప్పు సుల్తాన్ సార్, సేవగుడి దగ్గర క్లాసిక్ సెల్ వాళ్ళు సార్.
ఎక్కడ సార్ మీ లొకేషన్?